నన్నయ్య యూనివర్సిటీలో రానున్న సాధారణ ఎన్నికల సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా పరిధిలోని రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన కౌంటింగ్ కేంద్రం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్ ను సంబంధిత అధికారులతో కలిసి ముందస్తుగా పరిశీలించడం జరిగిందని కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత పేర్కొన్నారు. కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి నన్నయ్య యూనివర్సిటీ సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ పి జగదీష్ ఇతర అధికారులతో కలిసి కేంద్రాన్ని పరిశీలించిన అనంతరం అధికారులతో అక్కడ చేయవలసిన చేసిన ఏర్పాట్లపై కలెక్టర్ సూచన చేశారు.
మేడం.
హ్మ్.
అలా కట్టుకుని ఉంటే పెద్ద ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఇది two two feet madam, అది టూ ఫీట్ మేడం.
హ్మ్. హ్మ్.
అలా ఉంటుంది మేడం. మనం ఏం చేస్తామంటే ర్యాక్ని ఇలా మేడం, ఇది టూ ఫీట్, ఇది టూ ఫీట్ పెడతాం.
హ్మ్.
అంటే తీసుకోవడానికి ఇబ్బంది ఉండాలని two feet two feet madam racks.
హ్మ్.
ఇది టూ ఫీట్ మేడం, హైట్ మాత్రం సిక్స్ ఫీట్ మేడం.
హ్మ్.
ఇలాగ మూడు ర్యాక్స్ మేడం.
హ్మ్. హ్మ్.
ఇలా
ఏ బిల్డింగ్‌లో?
అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఈ బిల్డింగ్ ఇక్కడ రాజానగరం మేడం.
ఓకే.
ఆపోజిట్లో రాజానగరం సెంట్రల్ లైబ్రరీ, రాజానగరం అసెంబ్లీ Parliament madam.
ఓకే.
ఇక్కడ మనం మూడు కాన్స్టిట్యున్సీలు అనుకున్నాం మేడం గారు, మూడు మూడు అనుకున్నాం మేడం మొదట్లో.
ఎన్టీఆర్ కన్వెన్షన్
కానీ ఇది మూడు పెడుతుంటే కింద ఫ్లోర్లో మనకి ఇబ్బంది అవుతుంది మేడం. ఒక ఫ్లోర్లో ఒకటి పెట్టాల్సి వస్తుంది మేడం.
హ్మ్.
దానివల్ల దాన్ని తీసుకొచ్చాము. ఇక్కడ ఇంజనీరింగ్ ల్యాబ్లో మనం మార్చుదామని అనుకున్నాం మేడం. మేడం గారు
సో, ఇక్కడ రెండు పెట్టి ఒకటి అక్కడికి
ఎస్
ఒకటి ఒకటి షిఫ్టింగ్ చేయాలి
పంపిస్తారు.
ఎస్ మ్యామ్.
మేడం.
ఓకే.
ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ నిడదవోలు గోపాలపురం పెడతాం మ్యామ్, ఇక్కడ
చంద్రబాబు గోపాలపురం
హ్మ్.
కోవూరు పెడతాం మ్యామ్.
ఓకే.
ఈ నిడదవోలు గోపాలపురం అయితే చాలా సఫిషియెంట్గా పెద్ద పెద్ద హాల్స్ వస్తాయి మ్యామ్, సరిపోతుంది మ్యామ్.
హ్మ్. హ్మ్.
ఎన్ బ్లాక్లో ఏమో గ్రౌండ్ ఫ్లోర్లో రూరల్, సెకండ్ ఫ్లోర్లో అర్బన్ మ్యామ్. పెద్ద హాల్స్ ఉన్నాయి మ్యామ్.
సరే.
మిడిల్ ఫ్లోర్లో హాస్పిటల్ ఇక్కడ మనకి ఇది కమ్యూనిటీ సెంటర్ ఉంది మేడం. ఇందులో మనం సిఎన్జి ఏర్పాటు చేసుకోవచ్చు మేడం.
అక్కడ చూసాం మ్యామ్. సిఎన్డి స్ట్రాంగ్ రూమ్స్ పెట్టుకోవచ్చు మ్యామ్ అందరికీ మ్యామ్.
అందరికీ అక్కడే పెట్టొచ్చా?
అంటే హ్యాండ్ బుక్లో కూడా for all
పెద్ద హాల్ మేడం.
yeah!
assembly constituencies one place అని ఉంది మ్యామ్, అందుకని.
yeah! ఒకటే పెట్టొచ్చు. ఆ! వన్ ప్లేస్ అని.
Yes ma'am.
అంటే రూమ్స్ ఎక్కువ ఉన్నాయా? ఒకే హాల్‌లో ఉందా?
రూమ్స్ ఉన్నాయి మ్యామ్, వాళ్ళే పార్టీషన్ చేసుకున్నారు మ్యామ్. టెంపరీ పార్టీషన్ ఉంది మ్యామ్.
టెంపరీ పార్టీ
సో మనకి ఇంకా సిక్స్ రూమ్స్ ఉన్నాయి మ్యామ్, పార్టీషన్ చేసుకొని ఈజీగా ఉంది మ్యామ్ పెట్టుకోవడానికి.
ఈజీగా ఉంది.
అది బాగుంది మ్యామ్.
First will go to Anaparthi.
Anaparthi దానికి వెళ్తాం.
ఫస్ట్.
Anaparthi.